హాయ్ ఫ్రెండ్స్, ఆదిత్య రూమ్లోకి వస్తున్నాడు అని తెలిసి చిట్టిగాడితో డ్రామా మొదలు పెడుతుంది అలేఖ్య. ఆదిత్య సగం డోర్ తీసి అలేఖ్య మాట్లాడుతున్న మాటలు విని అక్కడే తలుపు దగ్గర ఉంటాడు. అది గమనించి అలేఖ్య చిట్టిగాడితో ఇలా అంటూ ఉంటుంది. చిట్టి, నువ్వెవరు నీకు తెలుసా? తెలీదు. ఎందుకంటే నువ్వు బొమ్మవి. మరి నేనెవరో నాకు తెలుసా? తెలీదు. మరి నీకు నాకు తేడా ఏమిటిరా? అక్క ఏమో నువ్వు దివ్యవి, మా పిన్ని కూతురు అంటుంది. ఇందమ్మ గారేమో నువ్వు అనాథవి అంటుంది. నాకు అక్క ఫ్యామిలీ తప్ప ఎవరు గుర్తు రావడం లేదు. నిజంగా నేను దివ్యనేనా లేక నేనెవరిని అని బాధ నటిస్తూ ఆదిత్య చూస్తున్నాడో లేదో అని గమనిస్తూ చిట్టిగాడికి తన బాధ చెప్తూ ఉంటుంది అలేఖ్య. ఇంకోవైపు అలేఖ్య మాటలు విని చాలా బాధతో ఫీల్ అయిపోతూ ఉంటాడు ఆదిత్య. నన్ను కూడా బొమ్మలా మార్చేయరా చిట్టి అని అంటుంది అలేఖ్య. ఆదిత్య వెళ్ళిపోగానే నువ్వు నన్ను బొమ్మలా మార్చడం కాదురా చిట్టి, నా మాటలు ఆదిత్యని లవర్గా మారుస్తాయి. నువ్వు నా గురించి ఆలోచించడం మొదలు పెడతావు ఆదిత్య. నీ అంతట నువ్వే నా ప్రేమ బయట పెట్టేలా చేస్తాను అని అలేఖ్య అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.